ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన అత్యాచారం మాటలలో కూడా దాన్ని ప్రకటించలేనంత దౌర్భాగ్య స్థితి అది సాక్షాత్తు శ్రీవారికి అందచేస్తున్న కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి అందజేస్తున్న మహాప్రసాదం జంతువుల మాంస లో నుంచి వెలువడిన కొవ్వు పదార్థంతో చేయడం అంటే ఈ జన్మకు ఇంతకన్నా పాపాన్ని అంటకట్టుకోవడానికి ఇంకా వేరే ఒక మార్గమే లేని పరిస్థితి మేమందరం భక్షిస్తూ ఉన్నాం ఈ ప్రసాదాన్ని ఎందుకంటే ఇంకా అన్ని జంతువులు తిండి తిన్నాక మనుషుల్లాగా లేకపోతున్నాను నేను భక్షించే పరిస్థితికి అందరూ కలిసి తెలియకుండా అమాయకత్వంతో అది శ్రీవారి ప్రసాదం అని ఇన్ని వేల మంది కోట్ల మంది హైందవుల ఒక నమ్మకాన్ని భక్తిని పెట్టుకొని మోసం చెయ్యదలుచుకున్న ఆ దుర్మార్గులు ఎవరో గాని పరమేశ్వరుడు వాళ్ళకి పుట్టగతులు ఇవ్వడు వాళ్ళు ఎవరో తేలాల్సిందే ఇది ఒక ఆట అయిపోయింది పరిపాటైపోయింది ఇలా హైందవుల దేవాలయాలను వాళ్ళ నమ్మకాన్ని వాళ్ళ సనాతన ధర్మాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్లకు తోచినట్టు వాళ్ళు వాడుకోవడం జరుగుతోంది ఎంత భయంకరమైన పరిస్థితి అంటే శ్రీవారి నగలు అయిపోయాయి శ్రీవారి మణులు మాణిక్యాలు విగ్రహాలు అయ్యాయి ఎప్పటి నుంచి ఆకాశ రాజు ఆయన కుమార్తె పద్మావతీ దేవిని ఆయనకు వివాహం ఆడడానికి ఇచ్చిన రోజు నుంచి ఆయన ఇచ్చిన బహుమతుల నుంచి ఉన్నాయి ఎంతో మంది రాజులు వచ్చారు ఎన్నో బహుమతులు ఆయనకి అర్పించుకుంటూ ఉన్నారు అసలు ఆ లెక్క ఎవరికి తెలీదు ఎన్నున్నాయో తెలియదు ఈరోజు దేవాలయంలో ఉండేలో నుంచి డబ్బులు ఎగిరిపోతూ ఉంటాయి ఏమిటి అన్యాయం ఏడు కొండలని జప్తు చేసుకోవాలని చూస్తుంటారు ఎవడబ్బ సొమ్మిది కలియుగ దైవం ఆయన కానీ ఈసారి జరిగినది మాత్రం చాలా అన్యాయము అత్యాచారము డబ్బు తింటే వీళ్ళు డబ్బు తినే రాక్షసులు అనుకోవచ్చు కానీ దుర్మార్గంగా స్వామివారికి జంతు ఇచ్చిన కొవ్వు పదార్థాలు పెట్టి వేల కోట్ల మంది నమ్మకంగా తింటున్న ప్రసాదాన్ని మా వరకు అందేటట్టు చేశారు వీళ్ళు ఈ శాపం ఊరికే పోదు వీళ్ళు ఎవరు చేశారో ఈ శాపం ఊరికే పోదు కాబట్టి ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటి కేంద్ర ప్రభుత్వాన్ని అయ్యా ప్రధానమంత్రి గారు అయ్యా గృహమంత్రి గారు దీన్ని దయచేసి మీరు ముందు పడండి దీనికి సిబిఐ ఎంక్వైరీని పెట్టించండి భారతదేశం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం ఈ ప్రసాదము సాక్షాత్ అయోధ్యలోని రామచంద్రుడికి కూడా వెళుతూ ఉంటుంది ఏమిటి మనకి కర్మ ఈ మత మార్పుడు పిశాచులతో వాయి ఏలబడడం ఏమిటి దౌర్భాగ్యం చైర్మన్ మన వాళ్ళు ఉండడు ఈవో మన వాళ్ళు ఉండరు ఇలా మరి వేరే వేరే మత మతాలకు సంబంధించిన వాళ్ళ దేవాలయాలలో మన వాళ్ళని పెడుతున్నారా వాళ్ళకి ఫండ్స్ వస్తాయి మరి ఆ ఫండింగ్ లో మా లాంటి వాళ్ళని పెడుతున్నారా పెట్టమనండి వాళ్ళని కూడా అయిపోతుందిగా మేము పోయి అక్కడ కూర్చుంటాం వీళ్ళు వచ్చి కూడా ఇట్లాంటి పనులు చేస్తుంటారు అప్పుడు కూడా బహుశా మేమే న్యాయం చేస్తాం మేము వాళ్ళకు కూడా దీని రాజకీయాన్ని మీరు చేయదలుచుకున్నా హిందువులందరము మేం దీనికి రాజకీయం కానివ్వము ఈ నిజం బయటికి వచ్చేంత వరకే మీ ఆధీనంలో ఉంది ఈ విషయం ఈ నిజం బయటికి వచ్చింది పటాపంచలయ్యింది మాలోని ప్రతి హైందవుడి మనసులో ఉన్న వెంకటేశ్వర స్వామి జాగ్రత్త ఇప్పుడు వేల కోట్లు నూట ఇరవై కోట్ల హైందవులలో నుంచే కాదు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రతి హైందవుడి మనసులో ఉన్న వెంకటేశ్వర స్వామి జాగ్రత్తమయ్యాడు హైందవ యుద్ధం మొదలయ్యింది చూస్తాం ఏ విధంగా దీనికి న్యాయం జరగకుండా ఉంటుందో మేము చూస్తాం ఇది చేసిన ప్రతి దుర్మార్గుడు బయటికి వచ్చేంత వరకు మేము ఊరుకోము అహర్ నిజలు పోరాడుతూనే ఉంటాం దీని గురించి నేను ఖచ్చితంగా పోరాడుతాను పోరాడి దీని సత్యం బయటికి వచ్చేంత వరకు ఊరుకోను నేను జయ బోలో సనాతన ధర్మకి జయ